హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవైతే మా దివ్యశ్రీ పెళ్ళి వీడియోస్ అన్నమాట. పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇది బోనాల రోజు ఈవినింగ్ టైంలో తీసిన వీడియో. బోనాలు తీసిన తర్వాత ఈవినింగ్ టైంలో మా దివ్యశ్రీకి పెళ్లి కూతుర్ని చేసే టైం అన్నమాట. చూడండి, ఇక్కడైతే అందరూ మా బంధువులు అయితే అందరూ వచ్చేసిండ్రు. ఇక్కడ పెళ్లి కూతుర్ని చేయడానికి ఎంత బాగా డెకరేషన్ చేయించిండో మా బావ అయితే. చూడండి, చాలా బాగా వచ్చింది. మా స్వీటీ బంగారం అయితే పెళ్లి కూతురు అయిపోయింది. ఇక్కడ అందరైతే పెళ్లి కూతుర్ని చేస్తున్నారనమాట. ఒకప్పుడైతే ఇల్లు తిరిగి చేసేవాళ్ళు, ఇప్పుడైతే అందరూ ఒకే దగ్గరికి వచ్చి ఇట్లా పెళ్లి కూతుర్ని చేస్తుర్రు. ఒకప్పుడేమో పెళ్లి కూతుర్నే వాళ్ళ ఇళ్ళలోకి తీసుకెళ్ళి పెళ్లి కూతుర్ని చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు. ఒకే దగ్గర ఇట్లా మంచిగా డెకరేషన్ చేసి అక్కడనే పెళ్లి కూతుర్లను చేస్తుర్రు అనమాట. చూడండి, ఈమె మా పిన్ని కూతురు, మా చెల్లి. ఈమె సంగీతం నేర్చుకుంది, బాగా పాడుతుందండి సాంగ్స్. ఇక్కడ అదే అందరూ సాంగ్ పాడమంటే పాడుతుందన్నమాట మా స్వీటీ కోసం. ఇక్కడైతే అందరు ఇట్లా పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. ఇంకా తర్వాత చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మా దగ్గర అయితే. ఇట్లా మంచిగా సాంప్రదాయంగా జరుగుతాయండి పెళ్ళిళ్ళు. చూపిస్తే చూడండి, ఇదైతే పెళ్లి కూతుర్ని చేసే టైం అన్నమాట. అందరు చూడండి, వీళ్ళందరూ మా బంధువులు, మా అక్కలు, మా పిన్నిలు, అత్తలు అందరు ఉన్నారనమాట. చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. అందుకే అందరూ ఇట్లా కలిసినప్పుడు చాలా అంటే చాలా సందడిగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తుంటాం మేము. మా స్వీటీ బంగారం చూడండి ఎంత బాగా ఉందో పెళ్లి కూతురు గెటప్లో అయితే బొమ్మలాగా ఉంది కదండి. నా దిష్టే తగిలేలా ఉంది మా స్వీటీ బంగారంకి. వీళ్ళందరూ మా సిస్టర్స్ అన్నమాట, మా పిన్ని వాళ్ళ కూతుర్లు వీళ్ళందరూ. ఇక్కడ పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయిన తర్వాత ఇట్లా ఇంకొక ప్రోగ్రాం ఉంటుంది, దానికోసం ఇక్కడ రెడీ చేస్తారు అనమాట. పోలు చుట్టడం అంటారు మా దగ్గర అయితే. చూడండి, ఇక్కడ పోల్ కోసమని ఇట్లా వడ్లతో ఇట్లా చేస్తాడనమాట మంగళాయన. మా దగ్గర అయితే ఇట్లనే చేస్తారు. బోనాల రోజు ఇదంతా ప్రోగ్రాం ఉంటుంది అనమాట. వన్ బై వన్ ఇట్లా చేస్తుంటారు. చాలా బాగా అనిపిస్తుంది నైట్లో ఇట్లా ఈ ప్రోగ్రామ్స్ అయితే మాకు చాలా ఇష్టం. దీని తర్వాత కొట్నాలు పెట్టడం అది ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నాలుగు దిక్కుల నాలుగు ఇట్లా చిన్న చిన్న గురుగులు పెట్టి ఆ పోల్లో ఇప్పుడు పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారనమాట. పెళ్లి కూతురు వెళ్ళే వరకు అందులో ఉన్న వాళ్ళు అందులోనే ఉండాలి, అది ఖాళీగా ఉంచొద్దంట.
చాలా సాంప్రదాయాలు ఉన్నాయి అన్నమాట. మన పెద్దలు పెట్టిన సాంప్రదాయాలు మనం కూడా పాటిస్తూ ఉంటేనే మన పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా. మా దగ్గర అయితే ప్రతి ఒక్కటి పాటిస్తారండి. సాంప్రదాయబద్ధంగానే జరుగుతుంటాయి ఏవి చేసినా కూడా. చూడండి పోలు ఇట్లా చేస్తారు. ఇప్పుడు మా స్వీట్ అమ్మ ఇంకా చిన్నారి పెళ్లి కూతురు, తోడు పెళ్లి కూతురు కూడా వెళ్ళింది. ఇట్లా అక్షంతలు తీసుకొని ఆమెకు ఇట్లా ఆశీర్వదిస్తుంటారు అనమాట. అందరూ వన్ బై వన్గా వెళ్ళి అందులోకి ఇట్లా చేస్తుంటారు. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. మన హిందూ సాంప్రదాయంలో అయితే అందరూ ఇట్లనే చేస్తారు. ముఖ్యంగా తెలంగాణలో మాత్రం ప్రతి పెళ్ళిళ్ళలో కూడా ఇట్లనే చేస్తుంటారు. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇక్కడ కొట్నాలు పెట్టడం అని ఇట్లా చేస్తారనమాట. ఈ ప్రోగ్రామ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది. మా స్వీటీ బంగారంని చూడండి ఎంత బాగుందో బొమ్మలాగా. ఇక్కడ ఇవన్నీ అయితే రెడీ చేసిండ్రు. మేము ఆ రోజు ఫస్ట్ డే పసుపు కొట్నం పెట్టిన ఆ పసుపునే ఇప్పుడు ఇట్లా ఇందులో వేసి విసురుతారనమాట. ఇంకా ఈ బియ్యంని కూడా ఇట్లా దంచుతారు. ఈ బియ్యంని మాత్రం మగవాళ్ళు దంచుతారండి. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడ మా పిన్ని అయితే వీటన్నిటికీ ఇట్లా బొట్లు పెడుతుంది. మన పెద్దవాళ్ళు ఎంత మంచిగా సాంప్రదాయంగా ఇవన్నీ ఎంత బాగా చేసిండ్రో, వాళ్ళు చేసిండ్రు కాబట్టి ఇప్పుడు మనం కూడా ఇట్లనే చేస్తున్నాం కదా. అందుకే ఐదు రోజుల పెళ్ళి అంటారు. చాలా బాగా అనిపిస్తుంది బంధువులతోటి పెళ్ళి సందడి చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ వదిన మరదలు ఇట్లా అడ్డలో బియ్యాన్ని ఇట్లా వేస్తారనమాట. ఇద్దరి చేతులను ఇట్లా పట్టుకొని ఈ అడ్డని నింపాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో వాళ్ళు అట్లా పోస్తుంటే. ఈమె మా పిన్ని కూతురు, ఆమె మా వదిన. ఇట్లా వేసి దంచుతారనమాట వాటిని. బోనాల రోజు నైటు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. మా బావ వాళ్ళు చూడండి, వీళ్ళందరూ మా బావ, మరిది, ఇంకా మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ భర్త, వీళ్ళందరూ కలిసి ఇట్లా వీటిని దంచుతారు మా స్వీటీతో పాటు. మేమందరం అయితే ఇక్కడ కొట్నాలు విసురుతున్నాం అనమాట పసుపు వేసి. చాలా బాగుంటుంది ఈ ప్రోగ్రామ్ అయితే, మాకు చాలా ఇష్టం. ఏ పెళ్ళి జరిగినా ఈ ప్రోగ్రామ్ అయితే మేము ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాము. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇది ఒక పెద్ద నైట్లో మొత్తం పెద్ద ప్రోగ్రామ్ అనమాట ఇది.
బోనాల రోజు నైట్ జరిగే ప్రోగ్రామ్ ఇది. ఇట్లా మళ్ళీ మా స్వీటీని ఆ దంచిన బియ్యము ఆ రోకలితో పాటు ఇట్లా వెనకాలకు నడిపించుకుంటూ పూజ రూమ్లోకి తీసుకెళ్ళి దాన్ని అక్కడ పెట్టిస్తారు. ఇవన్నీ మా దగ్గర మా పెద్ద బావనే చేపిస్తాడండి. మా పెద్దక్క మా పెద్ద బావ ఏ ఫంక్షన్లో అయినా వాళ్ళే ముందుంటారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు మా దగ్గర. మా పిన్ని వాళ్ళు కూడా చేస్తారు అన్నీ కూడా. ఇక్కడ కూరాడు కుండలని ఇట్లా పెడతామన్నమాట మేము. ఇవన్నీ కూడా బోనాల రోజు జరిగే ప్రోగ్రామ్స్ చూడండి ఇట్లుంటాయి. తర్వాత ఇది నెక్స్ట్ డే పెళ్లి రోజు. పెళ్లి రోజు వీడియో ఇంకో వ్లాగ్లో పెడతా, మీరు ఖచ్చితంగా చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.